హాయ్ అండి. అమ్మమ్మ ఈరోజు Australia లో bunnings అనే స్టోర్‌కొచ్చిందనమాట. ఇందులో ఏమేమి ఉంటాయో అన్నీ మీకు చూపించేస్తానే. ఫస్ట్ ఫస్టే మనకేం కనపడుతున్నాయో తెలుసా? ఆర్టిఫిషియల్ లాన్ అండి. అది ఆ గ్రీన్ కలర్‌గా కనిపించేది. తప్పకుండా అందరూ ఇక్కడ మొక్కలు పెంచుకుంటారని చెప్పాను కదా! లాన్ ఒరిజినల్‌ది మెయింటైన్ చేయాలంటే టైం చాలా కావాలి గదా! అందుకని చాలామంది ఇలా ప్రిఫర్ చేస్తారనమాట. ఇక్కడ హౌస్ రెనోవేట్ చేసుకోవాలన్నా, లేదు ఇంకా కొంచెం బాగా మనం డెకరేట్ చేసుకోవాలి అనుకున్నా, అవన్నీ ఇక్కడ బాగా ఉంటాయండి. అన్నీ మనం తెచ్చుకొని వర్కర్సు అలా ఏమి లేకుండా వాళ్ళే చేసేసుకుంటారనమాట ఇక్కడ. జస్ట్ ఫోర్ టైల్స్ మార్చుకోవాలనుకున్నారనుకోండి, టైల్స్ తీసేసి ఇందులో కొత్త టైల్స్ తెచ్చుకొని వేసేసుకుంటారు వాళ్ళే. అలా అన్నమాట. ఇక్కడ చూసారా? పెట్స్ ఇవన్నీ క్యాట్స్‌యి, డాగ్స్‌యి అన్నమాట. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇయన్నీ ఈ వేరే. చూడండి ఇక్కడ. ఇయేమో బట్టలారేసుకునే స్టాండ్‌లు. హీటర్స్. నేను మీకు టవర్ హీటర్ చూపించాను కదండీ! ఆ హీటర్ ఇక్కడే తెచ్చుకున్నాం మేము. ఏమో కార్పెట్స్ అండి. కార్పెట్స్ కూడా బాగా వాడతారు. బెడ్‌రూమ్స్ అన్నిట్లో కంపల్సరీగా కార్పెట్ ఉంటది. మ్యాట్లు ఇవి. ఇది ఫర్నిచర్. ఇక్కడంతా ఫర్నిచర్ చూసారు కదా! ఎలక్ట్రికల్ ఇదంతా. ఇక్కడ కేఫ్టీరియా కూడా ఉందండి. చాలా సేపు తిరిగి మరీ ఇంటికి సరిపడా అంటే బోలెడు మెటీరియల్ తీసుకోవాలి కదా! అందుకని ఇక్కడ చక్కగా ఇక్కడ సీటింగ్ అరేంజ్ చేశారు చూసారా? ఫుడ్ ఏదైనా తీసుకుని ఇక్కడ కూర్చుని నిదానంగా తిని మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇదంతా అవుట్‌డోర్ ఫర్నిచర్ అండి. చాలా ఉంది. ఇదిగోండి ఇదంతా అవుట్‌డోర్ ఫర్నిచర్ అన్నమాట. ఇక్కడ రాటన్ ఫర్నిచర్ ఉంటదండి. నాకు భలే నచ్చిందది. ఇదిగోండి చైరు. ఏ కాఫీ కప్ నేను పెట్టిందేనండోయ్! ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ ఇదంతా తీసుకున్నాననమాట నిదానంగా. ఇప్పుడు మనం ప్లాంట్స్ దగ్గరికొచ్చేసాం. బోలెడు నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. అన్ని ఇండోర్ ప్లాంట్స్. కాకపోతే ఇయన్నీ మనకు కూడా తెలిసినవే. మన దగ్గర కూడా ఉన్నాయి ఇవి. కొత్తయేం లేవు ఇందులో తెలియనివి. చాలా ఎక్కువుంటాయి. బయట ఇంకా పెద్ద పెద్దయి బోలెడు ప్లాంట్స్ ఉన్నాయండి. అమ్మో! విపరీతమైన చలిగా ఉంది. అందుకే అక్కడ తీయలేక లోపలికొచ్చేసి లోపలియి మాత్రమే మీకు చూపిస్తున్నా. లోపలే ఇన్నున్నాయంటే బయట ఇంకెన్నున్నాయో చూడండి.
వీటి పక్కనే స్టాండ్స్‌లో పెట్టుకునే పాట్స్ అనమాట. ఇవన్నీ ప్లాంట్స్. చూసారా ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో? ఇగోండి. ఇప్పుడు వచ్చేయన్నీ పాట్స్. చాలా రకాలు వెరైటీస్ వెరైటీస్‌గా ఉండి. ఇగోండి ఇయన్నీ అవే. కింద ఒక రకం ఉన్నాయి. మధ్యలో ఒకటి, పైన ఇంకా వేరే వెరైటీ. ఆ పై దాకా ఉన్నాయి చూడండి. ఇయన్నీ ప్లాంట్స్ పెట్టుకునే పాట్సే అనమాట. ఇవి స్టోరేజ్ అండి. రైస్ కానీ, పప్పులు అలా స్టోర్ చేసుకునేయన్నమాట అవన్నీ. ఇవన్నీ స్టోరేజ్ కంటైనర్స్. ఇవి ఎయిర్ ప్యూరిఫైయర్స్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. అండ్ రౌటర్స్. స్పీకర్స్ ఇంకా చాలా అండి. ఇంట్లో ఇయేమో హెవీ వెయిట్ లిఫ్ట్ చేసేయన్నమాట. గ్రీన్ కలర్‌గా కనపడేవి. పెద్ద పెద్దవి వాషింగ్ మిషన్స్ అలాంటివి మనం సింగిల్ హ్యాండ్ చేయలేం కదా! దాని మీద పెట్టుకొని తీసుకెళ్ళిపోతారు. ఇవేమో కార్పెట్ క్లీనర్స్ అండి. బట్టలు కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇదంతా వుడ్. మనకేం కావాలంటే దానికి తగ్గట్టుగా మెటీరియల్ తీసుకెళ్ళిపోయి మనం చేసేసుకోవటమే ఇంట్లో. అయిపోయిందండి మొత్తానికి. ఎండ్‌కొచ్చేసాం. అన్నీ తీసేసుకున్నాం. బాయ్. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుసుకుందామే.